No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే వీడియోలో డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్టయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన రెండు పెట్టలు, అలాగే మూడు పుంజులు మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఐదు శాలతీలు ఉన్నాయండి. ఐదు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చిన్న ముసలి గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన కన్నెపెట్ట అండి. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన కన్నెపెట్ట. సైజు ఇరవై ఒక్క అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు. వయసు వచ్చేసి ఎనిమిది నెలల వయసు కలిగిన కన్నెపెట్టగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన డబల్ బాడీ పెట్ట. కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Two thousand nine hundred రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండవ కోడికి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి కోడి డేగ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ అండి. మెట్టవాటం కలిగిన కోడి డేగ. ఎత్తు వచ్చేసి ఇరవై రెండున్నర అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారండి కోడిపిల్లలకు సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో. అలాగే వీటికి సంబంధించిన వీడియోస్ వచ్చేసి నేను మన గ్రూప్లో అయితే పెట్టానండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి నేను గ్రూప్కి ఇస్తాను. గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. జాయిన్ లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి. దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు friends. Four thousand nine hundred రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువా పెట్ట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మెట్టవాటం కలిగిన సేతువా పెట్ట. మంచి డబల్ బాడీ హెవీ సైజ్ కలిగిన పెట్ట. రెండవసారి గుడ్లు పెట్టడానికి సిద్ధంగా ఉందని చెప్తున్నారండి. సైజ్ చూసుకున్నట్లయితే ఇరవై ఒకటిన్నర అంగుళాలు. బరువు వచ్చేసి రెండున్నర కేజీలు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Two thousand nine hundred రూపీస్గా చెప్తున్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడికి సంబంధించిన వివరాలు చూసుకుందాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే మెట్టవాటం కలిగిన కోడి కాకిడేగ ఫ్రెండ్స్. మెట్టవాటం కలిగిన కోడి చూపు కలిగిన కాకిడేగ అండి. ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు. వయసు వచ్చేసి పన్నెండు నెలల ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారండి. ఎత్తు ఇరవై మూడు, బరువు వచ్చేసి రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు. వయసు వచ్చేసి ఒక సంవత్సరం. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో వివరించారు. మూడు పుంజులు కూడా చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారండి. వీటి వీడియోస్ అయితే నేను మన గ్రూప్లో పెట్టడం జరిగింది. జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. దీని కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఇకపోతే చివరిగా కనపడుతున్న పుంజు వచ్చేసి దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రసంగి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే రసంగి అండి. రసంగుల్లో కూడా రేర్ కలర్ రేర్ కలర్ అనమాట. చాలా బాగుంది రంగు అయితే. కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి ఇరవై రెండు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాములు. వయసు వచ్చేసి పదకొండు నుండి పన్నెండు నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంచుమించు ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే ఈ పుంజు యొక్క కాస్ట్ వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. రసంగి యొక్క కాస్ట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారండి. ఇకపోతే బ్రదర్ యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారి ఫామ్కు సంబంధించిన కోళ్ళు. బ్రదర్ ఎప్పుడు కూడా రీజనబుల్ కాస్ట్లోనే పెడుతూ ఉంటారు. మీకు ఖచ్చితంగా కావాలనుకుంటే తప్పకుండా బ్రదర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. టైం పాస్ కాల్స్ మాత్రం చేయొద్దని చెప్తున్నారు ఫ్రెండ్స్. టైం పాస్ కాల్స్ చేయొద్దండి. ఒక వంద అటు ఇటు కావాలనుకున్న వారు కాల్ చేయండి. బల్క్గా తీసుకుంటే డిస్కౌంట్ ఎక్కువగా ఉంటుంది. మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.